కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్వితా మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితా।
శ్రీమాత్రే నమః. జై లలితా పరమేశ్వర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనందరికీ కూడా ఆ చల్లని తల్లి లలితమ్మ ఆశీస్సులుండాలని కోరుకుంటూ అమ్మ గురించి పదిహేడో శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఈ పదిహేడో శ్లోకము అమ్మ సౌందర్యానికి సంబంధించిందండి. అమ్మని మన కన్న తల్లిలా భావిస్తూనే ఈ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందామండి. ఈ శ్లోకంలో అమ్మవారి అమ్మవారి తొడలు గురించి, మోచిప్పల గురించి వర్ణిస్తారండి. అమ్మవారి తొడలు ఎంతో అందంగా, కోమలంగా, మృదువుగా ఉంటాయంట. అంత అందమైనవి ఈ ప్రపంచంలో ఉండవంట. ఇది ఒక ఆ మహాశివుడికి ఒక్కళ్ళకే తెలుస్తుందంట. అమ్మవారి మోచిప్పలు ఎలా ఉంటాయంటే మాణిక్య మకుటాకార. అమ్మ కిరీటము పద్మరాగం అనే మాణిక్యాలతో చే చేయబడింది కదండి. మనం ఇదివరకు కూడా మాట్లాడుకున్నాం. ఈ పద్మరాగం అనే మణి రాణి పింక్ అంటే ముదర గులాబీ రంగులో ఉంటుందండి. అలాగే అమ్మ మోచిప్పలు కూడా అవే రంగులో ఉంటాయన్నమాట. అంటే ఆ పద్మరాగం అనే మణుల్లాగే అమ్మ మోచిప్పలు గులాబీ రంగులో మెరి మెరి దగదగలాడిపోతాయని ఒక వర్ణనండి. దీంతో పదిహేడో శ్లోకం తాలూకా అర్థం అయిందండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you so much.
Smitha.